దేవాది దేవుడికి దేవాది దేవుడికి వందనాలమ్మ. మరి దేవదాసయ్య గారికి వందనాలు. మరి అలా చూసి ప్రతి బిడ్డకి నా వందనాలు. మరి మరి నేను చెప్పే శాస్త్రం ఏంటంటే అమ్మ, మరి అందరూ వినాలి. మరి అమ్మ, ఒకప్పుడు నా జీవితం ఎలాగున్నదో, మరి ప్రభువు ఎలా మార్చాడు, నా కుటుంబాన్ని ఎలా కట్టాడు అమ్మ, నాకు సాక్ష్యం రూపంగా దేవుడికి ఘనత వచ్చేలాగా, దేవుడికి మహిమ వచ్చేలాగా అమ్మ నేను చెప్తున్నాను. మరి అందరూ వినండి, మరి అందరూ మారాలి. మరి అమ్మ అమ్మ దేవుడి కోసం అందరూ వినాలి, అందరూ మారాలి. నా జీవితం ఒక దేవుడి వాక్యం మరి నన్ను ఎలా మార్చాడు యేసు ప్రభు వారు అమ్మ, నిజమైన దేవుడు యేసయ్యే. మరి అమ్మ ఈరోజు నేను ఇలా మాట్లాడుతున్నానంటే, ఇలా చెప్తున్నానంటే అమ్మ దేవాది దేవుడు యేసయ్యే. మరి అమ్మ నేను చెప్పే సాక్ష్యం మరి చెప్పకముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి యేసయ్య దేవా సూత్రం తండ్రి, దయగల వాడా తండ్రి యేసయ్య దేవా సూత్రం తండ్రి. అయ్యా ఒకప్పుడు తండ్రి యేసయ్య తండ్రి సిరిగిపోని ఇత్తరులాంటి జీవితం తండ్రి యేసయ్య దేవా సూత్రం తండ్రి. అయ్యా సిరిగిపోని ఇత్తరులో తండ్రి యేసయ్య అన్నము తినడానికి పని రాదు తండ్రి, ఏదన్నా పొట్లం కట్టినా కటా పనికి రాదు తండ్రి యేసయ్య. నా జీవితాన్ని తండ్రి యేసయ్య బంగారు పాత్రలాగా చేసిన తండ్రి వందనాలు తండ్రి యేసయ్య దేవా సూత్రం తండ్రి. అయా దేవా సూత్రం తండ్రి, ప్రభు వందనాలు సూత్రాలు తండ్రి తండ్రి. అయ్యా నీకేమిచ్చినా మేము రుణం తీర్చలేం తండ్రి యేసయ్య తండ్రి. అయా పరిశుద్ర వందనాలు సూత్రాలు తండ్రి యేసయ్య తండ్రి. అయా ఇదే ఈయనే ప్రతి బిడ్డ తండ్రి హృదయం కదిలి తండ్రి, మనసులు కదిలి తండ్రి యేసయ్య తండ్రి, నేను ప్రభువులోకి వెళ్ళాలని ప్రతి బిడ్డ మనసు మారాలి తండ్రి యేసయ్య దేవా సూత్రం తండ్రి. అయ్యా ఒకప్పుడు నా జీవితం పందిలాంటి జీవితాన్ని తండ్రి యేసయ్య తండ్రి సీతాకోక చిలకలాగా మార్చిన తండ్రి దేవా సూత్రాలు తండ్రి యేసయ్య తండ్రి. అయ్యా పరిశుద్ధుడా తండ్రి, అయ్యా ఎందుకు పనికిరాని జీవితాన్ని తండ్రి యేసయ్య తండ్రి అయ్యా ఎంతో అద్భుతంగా వాడుకున్న తండ్రి వందనాలు సూత్రాలు తండ్రి యేసయ్య దేవా సూత్రం తండ్రి. అయ్యా ఈ చిన్న పారిని పరలోక రాజ్యంలో చేర్చుకోమని నెదరైన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్ అమ్మ, ఆమేన్ అమ్మ. మరి మాదైతే మరి గుత్తిందీవి గ్రామం, మరి ఎదురులంకలోన గుత్తిందీవి గ్రామం. మరి మాది. మా నాన్నగారి పేరు పెమ్మాడి నరసింహమూర్తి, మా అమ్మ పేరు పెమ్మాడి కాంతమ్మ. మరి మా అమ్మకి మేము తొమ్మిదిగురు సంతానం. మరి నేను నాలుగో వాడిని. మరి నలుగురు ఆడల తర్వాత అమ్మ నేను మరి పుట్టాను. మరి నా పేరు దేవుళ్ళో పేరు అప్పుడు నేను రక్షణ పొందకముందు రాంబాబు అని పెట్టింది మరి మా అమ్మ. అమ్మ మరి నేను చిన్నప్పుడైతే అమ్మ తల్లి తండ్రి మాట మరి ఎంతో చక్కగా విన్నాను మరి. కానీ నాకు తొమ్మిది సంవత్సరాల వయసు వచ్చినప్పటికీ మరి మా నాన్నగారు కాలం చేశారు. మా నాన్నగారు కాలం చేసినప్పటికీ మరి ఇంటిలో మరి ఒక పెద్దక్కకి ఒంటితాడి మామయ్యకి పెళ్ళి అయిందమ్మ నా తెలుసున్న ఊహలో. రెండో అక్కకి బలితిప్ప చేశారమ్మ మరి. అప్పుడు ఆ రెండు పెళ్ళిళ్ళే మరి మా నాన్నగారు చేసినవి. కానీ ఇంకా ఐదుగురు మరి ఉన్నారు మరి. నేను తొమ్మిది సంవత్సరాల కుర్రోడిని. కానీ ఇంకా ఉన్న నా తర్వాత నలుగురు పుట్టారమ్మ. ఒక పెద్ద చెల్లి, రెండో చెల్లి, తమ్ముడు, ఒక చిన్న చెల్లి అమ్మ. ఆ వయ అప్పుడు మా నాన్నగారు పోయింది, చనిపోయింది పంతొమ్మిది వందల తొంభైలోనమ్మ. మరి నేను పంతొమ్మిది వందల తొంభైలో మా నాన్నగారు చనిపోను కాంచి నేను అప్పుడు నాలుగో తరగతి చదివానమ్మ. మరి నాలుగో తరగతి చదివిన తర్వాత ఇంట్లో పొట్ట గడితలేదని మా అమ్మ చదువు మానిపించేసింది. మరి చదువు మానిపించేస్తే ఏంటంటే ఫస్ట్ కొంట చదువు మానిపించేసిన తర్వాత నాకు మా అమ్మ చెప్పిన పని ఏంటంటే హోటల్లో కప్పులు తీసివ్వండి అమ్మ. అమ్మ హోటల్లో కప్పులు తీసివ్వండి, వారానికి ఐదు రూపాయలు ఇచ్చేవారు. ఆ హోటల్ పేరు అమ్మ నాగిమణి గారి హోటలు. అందులో పరమేశ్వర్ అనే ఒక అతను మా ఊరు వచ్చి హోటల్లో పెట్టాడమ్మ. అమ్మ అప్పుడు నిన్ను వారానికి ఐదు రూపాయలు తెచ్చి, మా అక్క పేరు కుపావతి, ఇప్పుడు దేవుడు నమ్ముకుంది మా అక్క పేరు కట. మా అక్క నేను వెళ్ళి ఆ హోటల్లో పనిచేస్తే అమ్మ అక్కడ మిగిలిన అన్నం, మిగిలిన బజ్జీలు అమ్మ అన్నీ తెచ్చుకుని అమ్మ పొట్ట పోషించుకుంటూ వాళ్ళు. మరి ఏంటంటే మా నాన్నగారు చచ్చిపోయిన తర్వాత మేము చాలా ఇబ్బంది పడ్డాం, చాలా అమ్మ చాలా నరకం చూసాం అమ్మ. ఏంటంటే ఎప్పుడన్నా తుఫాన్లు పట్టినప్పుడు, ముసుర్లు పట్టినప్పుడు మాకు తిన్నాకి కూడి ఉండేది కదమ్మా. అమ్మ తిన్నాక కూడి ఉండేది కాదు. మా అమ్మ ఎవరి దగ్గర తెస్తుందో, ఎవరి దగ్గర అడిగి తెత్తదని అమ్మ ఎదురు చూసేవాళ్ళు. సెంగి సాటు వేసి అమ్మ చచ్చిపోని అన్నం తెచ్చేది, సల్దన్నం తెచ్చేది అమ్మ, అయితే గంజి తెచ్చేది. కానీ మేము అదే తాగి మమ్మల్ని పోషించింది అమ్మ. అమ్మ పోషించింది. పోషింతే అప్పుడు నాకు ఇంచుమించు ఒక పద్నాలుగు సంవత్సరాలు వచ్చినప్పటికీ అమ్మ మా పెద్ద నాన్నగారి పేరు పెమ్మడి పోసయ్య, అంటే పడవలకే పీసు కొట్టేవాడు. మా నాన్నగారు కొట్టేవారు. మా నాన్నగారికి చనిపోయినప్పటికి నేను వెళ్ళలేదు. అప్పుడు మా పెద్దనాన్న అన్నాడు, నువ్వు హోటల్లో ఏం పని చేస్తావు, నాతో పనికిరా, నెలకి రోజుకి రెండు రూపాయలు ఇస్తానని కూడా మా పెద్దనాన్నగారు అండి. మరి మా పెద్దనాన్నగారు కట కాలం చేయకముందే మా పెద్దనాన్న కాలం చేసాడండి. మరి అప్పుడు కొన్నాళ్ళు నేర్పించిన తర్వాత నాకు కాలం చేసాడండి. మరి మా పెద్దనాన్నగారు మా పెద్దనాన్నగారు కాలం చేసినప్పటికి నాకు మరి పని అవుతే వచ్చేసిందండి. మరి అప్పటికి నాకు ఇరవై రెండు రూపాయలండి. నా వయసు అప్పటికి ఇరవై రెండు సంవత్సరాలండి. మరి అమ్మ. ఇరవై రెండు సంవత్సరాలు. మరి ఏంటంటే దేవుడు ఎంతో కష్టాలు పడ్డాం, ఎంతో ఇదులు పడ్డాం. మరి మా అక్క రెండో అక్కను బలితిప్ప చేసిన అక్క మరి ఒక ఒక ఇద్దరు అబ్బాయిలండి. మరి మూడో అబ్బాయికి గర్భిణి వచ్చినడికి ఏంటంటే మురమల్లో సీతారామగిరి హాస్పిటల్లో పెట్టామండి. మరి పెట్టినప్పటికీ అమ్మ పెట్టినప్పటికీ ఏంటంటే కోమాలోకి వెళ్ళిపోయింది, బిడ్డ చనిపోయాడు. చనిపోతే ఇంచుమించు నా దగ్గర అప్పుడు కొంత కొంత ఏదో ఏదో రెక్కలు అందొచ్చిన తర్వాత కొంత కొంత దాసామమ్మ. దాసిన తర్వాత ఏంటంటే మొత్తం సమస్తమంతా మనీని అమ్మ మా అక్కకి పెట్టేశాం. మా అక్క కట్ట బతకలేదు. అప్పుడు దేవుణ్ణి యేసుప్రభుని నమ్ముకుంది మా అక్క. ఫస్ట్ గుంట మా ఇంటి మా ఇంట్లో నమ్ముకున్న అక్క ఆవిడేనండి. మరి యేసుబాబు ఇత్తనం వేసింది, దేవుడు పునాది ఇత్తనం మా అక్క వేసిందండి మరి మా రామక్క. అప్పుడు ఆ అక్క చనిపోయిన తర్వాత నేను దేవుణ్ణి దూషించానండి. మరి దూషించిన కొన్నాళ్ళకి నాకు ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చినప్పటికీ అమ్మ ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చినప్పటికీ మరి ఇద్దరు కొడుకుల్ని మరి పెంచి నేనే పెంచానమ్మా. రాజు, దుర్గారావు వాళ్ళిద్దరిని చదివించి వాళ్ళిద్దరికి పెద్దవాడికి ఏమో మా అన్నయ్య గారు అమ్మని చేస్తాను, చిన్నోడేమో ఎక్కడ అమలాపురం దగ్గర ఇండే పిల్లనే ఆ ఊర్లో గ్రామంలో చూసి చేసుకున్నాడు. మరి అమ్మ ఈ రోజుని ఎవరు బతుకు వాళ్ళు బతుకుతున్నారమ్మ. కాదు ఏంటంటే నేను నాకు పెళ్ళిడు వచ్చినప్పటికీ అమ్మ నాకు పెళ్ళిడు వచ్చినడికి మా అక్కగారు అమ్మాయిని మూడో అక్క కూతుర్ని మరి నేను చేసుకున్నాను. మరి మూడో అక్క కూతుర్ని గుత్తిందీవి గ్రామంలోనే. ఏంటంటే నాకు అప్పుడు దాకా మందు అలవాటు కట్ట ఏమీ లేదమ్మ. మరి ఏంటంటే మా అక్కగారు అమ్మాయిని చేసుకున్నాను. చేసుకున్నా కాంచి అమ్మ శ్రమలు, శోధనలు, ఇబ్బందులు అమ్మ ఎన్నో కష్టాలు, ఇరుకుల్లో పడిపోయామమ్మ. మొత్తం కుటుంబం అంతా ఇరుకుల్లో పడిపోయామమ్మ. అమ్మ ఇరుకుల్లో పడిపోయాం, మొత్తం శోధనలో పడిపోయాం. నీకు స్టేషన్కి ఏడు సార్లు నన్ను స్టేషన్కి పెట్టారమ్మా. అమ్మ ఏడు సార్లు నన్ను స్టేషన్కి పెట్టారు. చాలా నరకం చూశానమ్మా. కొట్టారు నన్ను, చాలా ఇదిగా కొట్టారు నన్ను అమ్మ. కొట్టినా నేను ఏంటంటే అలాగ జీవించానంటే ఏంటంటే ప్రభు నా వెనక నన్ను చూస్తున్నాడు, నా తట్టు చూస్తున్నాడమ్మా. అంటే దేవుడికి అవసరమైన బిడ్డనని నా ప్రతి దాంట్లోనే నన్ను తప్పించేవాడమ్మా దేవుడు. మరి దేవుడికి వందనాలు, మరి వందనాలమ్మా. అమ్మ దేవుడు ప్రతి తట్టులోనే నన్ను లేవనెత్తాడమ్మా. అమ్మ ఒకప్పుడైతే నేను పై వరకేసి బోట్లో నల్లసుక్క తాగేసానమ్మ. తాగేసి ధరల తిప్పలో పడిపోతే మా కుపవతి అక్క మొగుడు తీసుకొచ్చి ఆ ధర్మ హాస్పిటల్లో జాయిన్ చేస్తే అమ్మ జాయిన్ చేస్తే ధర్మ హాస్పిటల్లో బతకడన్నారు. బతకదన్నప్పటికీ నన్ను ఏం చేశారంటే మళ్ళీ కాకినాడ పంపించారు. కాకినాడ పంపిస్తే అమ్మ కాకినాడ పంపిస్తే అమ్మ ఈ బాబు అయితే బతకడు, చనిపోతాడు, మీరు అందరూ సంతకాలు పెట్టాలి. సంతకాలు పెట్టినాడు అన్నాడికి మా ఆవిడి మా మాంగారు ఇంక ఇవాళతో మన దరిద్రం పోయింది, ఇంకా మనకి ఇక్కడితో ఈ పేడు వదిలిపోతుందని ఎంతో ఆనందం పడి సంతోషం పడి అమ్మ ఎంతో సంతకాలు పెట్టారంట. పెడితే దేవుడు అమ్మ ఆ నైటు ఒంటి గంట గంటకి నన్ను రూమ్లో పెట్టినప్పుడు పన్నెండు అడుగులు ఎత్తుతో వచ్చి డాక్టర్ కింద వచ్చి నా కడుపు అంతా సీల్చి అమ్మ బిడ్డ బిడ్డ లెగిసి అన్నాడమ్మ. లెగిసి అన్నప్పటికీ సీల్చినప్పటికీ ఇలా చూసినప్పటికీ దేవుడు కడుపు అంతా కోసి అదంతా దేవేసి అంతా మని మామూలుగా చెయ్యలాగా అన్నాడు తండ్రి యేసయ్య. ఇలా అన్నప్పటికీ అలా కూడిపోయింది. మరి నేను చూశాను, ఎవరు ఎవరంటే ప్రభువా నేనమ్మా నేను బిడ్డ నేను బిడ్డ అన్నాడు. నీకు తెలుసు తెలుసు అన్నాడు. తెలుసు అన్నప్పటికీ ఎవరు ఎవరినయ్యా ఎవరయ్యా అన్నప్పటికీ నువ్వు ఎవరైతే తెలుస్తుంది నీకు, ఆ నువ్వు తెల్లగట్లు మూడు గంటలు లెగిసికి లెగిసి వెళ్ళిపో అని చెప్పాడండి మరి ప్రభు. అన్నప్పటికీ నేను మూడు గంటలకి అమ్మ నేను అప్పటికి ప్రభు నమ్ముకోలేదు. ప్రభు అయితే అప్పుడు మరి నన్ను ఎంతో కాపాడాడు, శనం శనం కాపాడుతున్నాడు. మరి కాపాడినప్పటికీ నేను మనీ ఆ చేతికి ఎట్టిన సూదులు, లోనకెట్టిన మొత్తం అన్ని పైపులు, నోట్లోకి ఎట్టిన పైపులు, ముక్కులోకి ఎట్టిన పైపులు అన్నీ పీకేసుకున్నానమ్మా. పీకేసుకుని మనీ నాలుగున్నర కల్లా యాన వచ్చేసాను. యాన వచ్చినప్పటికీ మనీ మందు వేస్తానమ్మా. అమ్మ మనీ మందు వేసేసి మనీ గుత్తింగి వెళ్ళిపోయాను. గుత్తింగి వెళ్ళిపోయినప్పటికీ మా అత్తగారు, మా మా మాంగారు, మా ఆవిడి ఏమన్నారంటే హాస్పిటల్లో చచ్చిపోతాడన్నారు, ఇంకేముంది బతకడన్నారు, మీ అల్లుడేమో ఈ జలసాగా తిరుగుతున్నాడు ఈదుల్లోని రోడ్ల మీదని మీరంతా అన్నారు, నిజం కాదు అది అన్నప్పటికీ నేను అలాగే వచ్చేసానమ్మ. దేవుడి కృపను బట్టి దేవుడు ఇలా బతికించాడని అనుకోలేదమ్మా నేను. దేవుడి కృప ఇలాగుందని నేను అనుకోలేదు, ఊహించలేదమ్మా. అమ్మ దేవుణ్ణి పక్కకు పెట్టాను, నా బతుకు నేను జీవిస్తున్నా, దేవుడి కోసం తెలుసుకుంటలేదు, తండ్రి కోసం తెలుసుకుంటలేదు. తెలుసుకున్నప్పటికీ అమ్మ వచ్చినప్పటికీ మనీ నా మీద కేసు పెట్టి మనీ తోలేశారు. మనీ స్టేషన్ తీసుకెళ్ళి మనీ కొట్టారమ్మ. మనీ కొట్టినప్పటికీ ఏంటంటే కొట్టే కోలికి నేను మందు ఎక్కువగా తాగేసి ఉండమ్మా, ఎక్కువ పేకాట, కోడి పందాలు ఎక్కువ. ఏంటంటే లోకంలో జీవించాలి, లోకంలో జీవించాలనుకుంటే ఈ లోకంలో జీవించేవాడు కూడా అయ్యా జీవగల తండ్రి యేసయ్య నాతోటే ఉండేవాడు, పరమ తండ్రి. తెలుసుకోలేపోయి ఉండమ్మా ఆ యేసయ్య కోసం తెలుసుకోక నరకంలో జీవించి, కష్టాల్లో జీవించి, యాతనలో జీవించి, శోధనలో జీవించి, అప్పుల్లో జీవించి, తిండి లేక జీవించి అమ్మ ఆ తండ్రి నా వట్టి నా తట్టు తిరుగుతున్నాడని నేను గ్రహించుకోలేదమ్మా. అమ్మ దేవుడు ఎంతో ప్రేమతో నా కూడా తిరిగాడమ్మా. అమ్మ యేసయ్య నేను అప్పటికి తెలుసుకోలేకపోయినమ్మా. అమ్మ ఎన్నో తగులు, ఎన్నో గొడవలు, కాపురం చేయననేది అమ్మ. నాకిద్దరు కుమారులు పుట్టారు. పెద్దోడి పేరు జాను, చిన్నోడి పేరు జేమ్స్. అమ్మ ఈరోజు నా కుటుంబం అంతా దేవుళ్ళ రక్షింపబడదు. ఇంకా ఇద్దరు ఉన్నారమ్మ, తమ్ముండ్రు సంతానం ఇంకిద్దరు ఉన్నారమ్మ రక్షణ పడేది. అమ్మ దేవుని తెలుసుకోమని చెబుతున్నాను. అమ్మ దేవుని తెలుసుకోమని చెబుతున్నాను. దేవుడు నేను ఆ రోజుని దేనికైతే కరువు పడ్డానో, దేనికైతే ఇబ్బంది పడ్డానో, దేనికంటే సమస్యల్లో పడ్డానో, దేనికైతే టేసుల్లో పడ్డానో అమ్మ అన్ని ఇడిపించేసాడు అమ్మా. దేవుడు ఇడిపించేసాడు నన్ను అమ్మ, దేవుడు ఇడిపించేశాడు అమ్మ. ఈ రోజు ఇంక ఇలా జీవిస్తున్నానంటే దేవుడి కృపమ్మ, దేవుడికి వందనాలు అమ్మ. ఇది ఎవరికైనా నా జీవితంలో నిజం జరిగిందమ్మ ఇది అమ్మ. నా జీవితంలో నేను తండ్రి ప్రభుని ఇంకా నాకు కూడా ఉన్నాడని నేను తెలుసుకోలేక చాలా జీవించానమ్మా. అమ్మ ఈ రోజుని నేను సంవత్సరం సంవత్సరం క్రిస్మస్ చేస్తున్నాను. ఏదైతే కుడు కూడు లేదు, నా అన్నం లేకుండా జీవించానో, గుడ్డ లేకుండా జీవించానో, అలాంటి కృప దేవుడు సంవత్సరం సంవత్సరం ఆరు వే ఆరు వందల మందికి అమ్మ భోజనాలు పెట్టిస్తున్నాడమ్మ దేవుడు. అమ్మ ఒక ఇరవై మందికి లేని వారికి చీరలు పెడుతున్నాను అమ్మ. ఉన్న ఉన్నాక ఒక ఇరవై మందికి దుప్పళ్ళు ఇస్తున్నాను, బిర్యానీ ప్యాకెట్లు పెంచుతున్నానమ్మా. అమ్మ అప్పుడు నేను ఆకలితో నన్ను దేవుడు చూశాడు. ఈ రోజును దేవుడు నా చేత ఒకరి కడుపు నింపులాగా దాన్ని చేసాడమ్మ దేవుడు. అమ్మ ఈ రోజులో నేను దేవుడి కోసం జీవించి దేవుడి కోసం బతకాలని మరి ఎంతో దేవుడి కృపలో ఉండాలని మరి ఎంతో ఆశలు పెట్టుకున్నానమ్మా. అమ్మ నా జీవితాన్ని అయితే నిజంగా మార్చింది యేసయ్యేనమ్మా. నా ఊర్లో నా గ్రామం అంతా చిచ్చి అన్నారు, నా గ్రామం అంతా ఉమ్మూసారు, ఇంకా మారడు అన్నారు, ఎందుకులే అన్నారు, దుర్మార్గుడు అన్నాడు, రౌడీ అన్నారు. అమ్మ ఎన్నైనా మాటలు ఎంతైనా నన్ను శిక్షించారు, నిందించారు మధ్యాహ్నం. అమ్మ ఈ రోజుని ఏ ఊరిలో నింద మోసానో ఆ ఊరిలో దేవుడు నన్ను నిలబెట్టాడమ్మా. అమ్మ దేవుడికి నా వందనాలు, మరి దేవుడికి నా వందనాలమ్మా. అమ్మ ఏసైనా నమ్ముకున్నవారు ఎవరు దరిద్రులు లేరమ్మా. అమ్మ దరిద్రులు లేరు. ఈరోజు నేనున్నాను, ఇలా బతుకుతున్నాను, ఇలా జీవిస్తున్నానంటే దేవుడి కృప అమ్మ. ఇవాళ కూడికే కానీ, గుడ్డకే కానీ, ఉన్నాకే కానీ, ఇవ్వనాకే కానీ ప్రతి దాంట్లో నేను నన్ను ముందు పెడుతున్నాడమ్మ దేవుడు. అమ్మ ఇవన్నీ దేవుడిచ్చిన ఆశీర్వాదమే అమ్మ. ఒకప్పుడు ఈ నోరుతో నేను దేవుణ్ణి దూషించాను, దేవుణ్ణి తిట్టానమ్మా, దేవుణ్ణి తిట్టాను, ఏసైనా తిట్టాను. అదే నోరుతో అమ్మ నా చేత రెండు వందల పాటలు రాయించుకున్నాడు అమ్మ ప్రభు. అమ్మ రెండు వందల పాటలు అమ్మ ఏ రోజైతే దూషించిందో అదే నోరు అమ్మ రోజు స్తుతింటున్నానమ్మ దేవుణ్ణి. అమ్మ మహిమ గల తండ్రి యేసయ్య తండ్రి, ఆ నామంలో ప కడిగిన రక్తంతో కడిగిన ప్రతి బిడ్డ అమ్మ ఈ లోకంలో బంగారంలా జీవింతారమ్మా. అమ్మ దేవుడి కోసం తెలుసుకోవాలి, దేవుడి కోసం ఉండాలమ్మా. అమ్మ ఈరోజు నేను పాటలు రాసి అమ్మ యూట్యూబ్లో పెడుతున్నాను. మరి అమ్మ అందరూ చూసి అమ్మ Yesebu ministry guttinadivi మాది అని పెట్టి పెట్టామమ్మ. దేవుడు ఇచ్చిన దేవుడు పేరమ్మది దేవుడు. అమ్మ నేను దేవుళ్ళో వాడబడాలని దేవుణ్ణి కోసం అడుగుతున్నానమ్మా. అమ్మ దేవుడు ఎప్పుడో నా జీవితం ఏమైందంటే కుక్కల సింపిని ఇత్తరమ్మ నాది ఒకప్పుడు.
అమ్మ ఆ ఇత్తడిని యేసయ్య ఏం చేశాడంటే అమ్మ బంగారు పాత్ర కింద చేసాడమ్మ దేవుడు. బంగారు పాత్ర కింద చేశాడు నన్ను. ఈ రోజు నేను ఇలా ఉన్నానంటే బంగారు పాత్ర నేనమ్మ దేవుడు. అమ్మ ఈ రోజు నేను ఇలా చెప్పగలుగుతున్నానంటే, అమ్మ దేవుడి కోసం చెప్పగలుగుతున్నానంటే, దేవుడు పాటలు రాయగలుగుతున్నానంటే, అయ్యా ప్రభువా నీ పాటలు నేను రాయాలి అని అడిగినప్పటికీ క్షణం క్షణం మాట్లాడుతున్నాడమ్మా. అమ్మ నేను పిచ్చ తాగుబోతుని, కైన చేసి ఉన్నమ్మ, కోడి పందాలు, జులాయి గాడిని, ఇష్టం వచ్చినట్టు పోకురికి పనులు అన్నీ చేసి ఉండమ్మా. అన్నీ ప్రభు ఎదురుగా నేను అన్నీ దేవుడికి అమ్మ అయ్యా యేసయ్యా నేను ఇంకే తప్పు చేయకుండా తండ్రి నీలో జీవించాలని తండ్రి నేను తీర్మానం తీసుకున్నానని, అయ్యా నేను తీర్మానం తీసుకుంటున్నాను, నన్ను రక్షించు తండ్రి, నన్ను నీ రక్తంతో కడుగు తండ్రి, అయ్యా యేసయ్య నామంలో నన్ను కడుగు తండ్రి అని నేను దేవుణ్ణి అడిగానమ్మా. మరి దేవుడు నన్ను ఎంతో వాడుకుంటున్నాడమ్మా. మరి అమ్మ దేవుడు ఎంతో వాడుకుంటున్నారు. తమ్ముడు, అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు, నాన్నలు, మావయ్యలు అందరూ మీరు అమ్మ మారాలి దేవుడి కోసం. అమ్మ దేవుడి కోసం తెలుసుకోవాలి. ఈరోజు నా జీవితం బాగుపడింది అంటే యేసయ్యేనమ్మా. అమ్మ నీలో పాట రాసిన మరి, మునిగిపోయినా నా జీవితం తెలదీసిన యేసు తీరము, ఉన్నదయ్యా నీ నామము, ఇచ్చావయ్యా నీ జీవము. మునిగిపోయినా నా జీవితం తెలదీసిన యేసు తీరము. అమ్మ నాది మునిగిపోయిన జీవితం అమ్మ యేసయ్య తీరంలో నన్ను తేలదీసాడమ్మ దేవుడు. అమ్మ మీరందరం మరి అమ్మ ఈ సాక్ష్యం విని ప్రతి ఒక్కరు, ప్రతి బిడ్డ, ప్రతి ఒక్కరు మారాలమ్మా. అమ్మ ఈ నేను దేవుడు నన్ను మార్చారన్నకి ఈ ఒక్క సాక్ష్యం చాలమ్మా. అమ్మ ప్రతి ఒక్కరి చూసి సాక్ష్యం మారిందన్నకి దేవుడు నిజమైన దేవుడు నీకు సాక్ష్యం చాలమ్మా. దేవుడికి వందనాలు. మరి ప్రతి చూసి ప్రతి బిడ్డకి వందనాలు అమ్మ, ప్రతి బిడ్డకి వందనాలు. యేసయ్య కోసం ఎవరు తప్పుడు మాటలని ఓయ్.
తీయి.